దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయాన్ని మనం చూడగలిగితే, ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అని ఒక భక్తి పరుడు ఒకడు ఉండేను అని వ్రాయబడి ఉంది. ఇక్కడ యేసు అంటే ఎవరో తెలియని పట్టణములో కొర్నేలి అనే ఒక వ్యక్తి ఉన్నాడు అని తెలుస్తుంది. అక్కడ ఆ వ్యక్తి ఎలాంటి వాడో బైబిల్ సంబోధిస్తుంది. మనం చూసినట్లయితే ఆయన భక్తిపరుడు అని. ఒకసారి ఆలోచించండి ప్రియులారా, తాను ఒక శతాధిపతి అయి ఉండి కూడా ఏమాత్రము తన అధికార గర్వం దేవుని ఎదుట గాని తన మనస్సునందు కాని చూపించక ఎంతో భక్తి కలిగిన వాడుగా ఒక సాక్ష్యాన్ని పొందుకున్నాడు. మనం ఆలోచన చేస్తే ఈ సమాజం నీ కోసం ఎలాంటి సాక్ష్యాన్ని ఇస్తుంది దినాన? నీ ఇంట్లో వారే నిన్ను చూసి ఎలాంటి సాక్ష్యాన్ని పలుకుతున్నారు? నువ్వు ఎలాంటి వాడివి అని వారు మాట్లాడుకుంటున్నారు? రాజుల రెండవ గ్రంథం నాలుగో అధ్యాయాన్ని మనం చూస్తే అక్కడ ఘనురాలైన స్త్రీ తన ఇంటికి వచ్చుచూ పోవుచున్న సేవకుడు భక్తి కలిగిన దైవజనుడు అని గ్రహించగలిగింది. ప్రియ దైవజనమా, నిన్ను చూసి కూడా నీ ఇంట్లో వారు గాని ఇరుగు పొరుగు వారు గాని ఇలాంటి సాక్ష్యాన్ని చెప్పే విధంగా మన బ్రతుకులు నిత్యము ఆయన ఎదుట ఉండునుగాక. ఆ కింద వచనాన్ని మనం చూడగలిగితే అపోస్తుల కార్యములు పదో అధ్యాయం రెండో వచనాన్ని మనం చూస్తే, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడయుండి అని వ్రాయబడి ఉంది. ఒకసారి నిశితంగా ఈ వచనాన్ని మనం చూడగలిగితే తాను ఒక్కడే కాదు గాని దేవుని బిడ్లారా, తన ఇంటి వారిని కూడా భయభక్తుల్లో నడుపుకోగలిగిన అనుభవాన్ని కలిగిన వాడు. చేస్తున్న భక్తి నీవు నీతోనే సరిపెట్టుకోకుండా నీ ఇంటి వారిని కూడా నువ్వు నడిపించుకోగలిగిన కృపను దేవుని యొద్ద నుండి పొందుకుంటేనే రాకడలో మనతో పాటు మన వారిని కూడా రక్షించుకోగలం. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.